అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
కూడా ఈమె బాగుంది అట్లా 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 తీసేస్తే కన్నా తీసేస్తారు వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు అట్లా పోతే సుమారు పార్టీలతో.
మాట్లాడి.
ఇది పన్నెండు నెంబర్లు ఉంటాయి. అంతకుముందు ఏంటంటే పాత సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు డాక్టర్ పర్సంటేజ్ చేసి మెడికల్ కార్డులు ఇచ్చేవాళ్ళు. దాని బేసిస్లో వాళ్ళు పింఛన్ ఇస్తున్నారు.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సిపిఎంఎల్ న్యూస్ పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే సదరం సంబంధించినటువంటి ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పింఛన్లు ఏదైతే ఇస్తున్నారో దీనికి సంబంధించినటువంటి సదరం సర్టిఫికెట్ల మీద దాన్ని పునర్ పరిశీలన చేయాలని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు వేయడం జరిగింది. ఆ ఉత్తర్వుల మేరకు ఈ పొద్దు దాదాపు కంటే గుంతకల్ నియోజకవర్గం, అదేవిధంగా ఉరవకొండ నియోజకవర్గం సంబంధించినటువంటి అనేక మంది దాదాపు కంటే రోజుకు రెండు వందల రెండు వందల మంది చొప్పున ఐదు రోజులు వెయ్యి మందిని ఈ క్యాంపు సంబంధించినటువంటి పరిశీలన చేయడం అనేది జరుగుతుందని చెప్తున్నారు డాక్టర్లు. అయితే డాక్టర్లు పరిశీలన చేయడంలో పార్టీలకు అతీతంగా కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటిది కూడా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులుగా లేకపోతే జెన్యున్గా ఉండేటువంటి వాళ్ళన్నింటినీ కూడా నిజాయితీతో నిష్పక్షపాతంగా కూడా పరిశీలన చేయాలని చెప్పి డాక్టర్లు కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విధంగా కాకోకుండా వేరే విధంగా రాజకీయ ఒత్తిళ్లకు లేకపోతే పార్టీలకు ఇంకో రకంగా ఉంటారనే ఉద్దేశంతో డాక్టర్ల విధంగా వ్యతిరేకంగా చేస్తే మాత్రం వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే అనేక మంది ఇప్పుడు ఈ పింఛన్లు రావడం వల్ల కొంతమంది ముసలి వాళ్ళు కానీ, కొంతమంది ఏజ్ ఉన్న వాళ్ళు కూడా పూర్తిగా వాళ్ళకి సంబంధించినటువంటి వైద్య ఖర్చులు కానీ, వాళ్ళ తిండి ఖర్చులు కానీ, వాళ్ళ సొంతంగా ఈ పింఛన్ మీద ఆధారపడి జీవనం సాగించే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం అనేక మంది. కాబట్టి అటువంటి ఏది కూడా నష్టం జరగకుండా, ఆ కుటుంబాలకు ఎటువంటి నష్టం జరగకోకుండా నిజాయితీగా డాక్టర్లు ఈ వెరిఫికేషన్ అనేది చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా కొంతమంది ఏదైతే డాక్టర్లకు మీ మీ పింఛన్లు తీసేస్తారు, కొంత మీ పర్సెంటేజ్ లేదని చెప్పి వాళ్ళకు కొంత భయాందోళనకు గురి చేసే పరిస్థితి కూడా కొంతమంది దళాలు దళాలీలు కూడా రావడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఈ దళారీలు వచ్చి భయపెట్టి మీ పింఛన్లు మేము డాక్టర్లతో మాట్లాడి ఆ విధంగా ఉండే విధంగా చూస్తామని చెప్పి డాక్టర్లు చెప్పడం జరుగుతుంది, పేషెంట్లకు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి వసూలు చేసే వాళ్ళ పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి దళారీలు కూడా ఈ క్యాంపు సంబంధించిన మెడికల్ క్యాంపు దగ్గరికి రానికోకుండా సూపరింటెండెంట్ గారు కూడా అడ్డుకోవాలి. అడ్డుకొని అటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసే విధంగా పోలీసులు కూడా ఫిర్యాదు చేయాలని చెప్పి సూపరింటెండెంట్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈ క్యాంపులో సంబంధించినట్టు వచ్చిన వాళ్ళందరినీ కూడా డాక్టర్లు జాగ్రత్తగా పరిశీలించి నిష్పక్షపాతంగా వాళ్ళకు న్యాయంగా ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించిన పింఛన్లు ఉండే విధంగా కూడా జాగ్రత్తగా వాళ్ళకు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఆ విధంగా లేకోకుండా పోయి డాక్టర్లు వేరే విధమైనటువంటి పద్ధతులకు అవలంబిస్తే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం సిపిఎం పార్టీ తరఫున చేపడతామని హెచ్చరిస్తున్నాం.